ఓం భగవతే వాసుదేవాయ నమః. అందరికీ నమస్కారం. శ్రీకాకుళం జిల్లాలో గల పురాతన ప్రసిద్ధి చెందిన ఆలయాల్లో వాసుదేవ మందిరం ఒకటి. ఇది మండల కేంద్రమైన మందసా పట్టణంలో ఉన్నది. కలకత్తా చెన్నై జాతీయ రహదారికి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉన్నది. రైలు ద్వారా ఈ ఆలయానికి చేరుకోవాలంటే సమీపంలో పలాస రైల్వే స్టేషన్ కేవలం ఇరవై కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉన్నది. రైలు ద్వారా పలాస చేరుకున్న వారికి పలాస బస్టాండ్ నుంచి ప్రతి అరగంటకు ఒక బస్సు మందసకు వెళ్తుంది. బస్సు ద్వారా మందస చేరుకోవడానికి ఒక గంట సమయం పడుతుంది. మందస బస్ స్టాండ్ నుంచి కేవలం ఒక కిలోమీటర్ దూరంలో ఈ సింహద్వారం కనిపిస్తుంది. ఈ సింహద్వారం నుంచి కేవలం రెండు వందల యాభై మీటర్ల దూరంలో ఈ ఆలయంకి చేరుకోవచ్చు. ఇప్పుడు మనకు కనిపించేదే వాసుదేవ మందిరం యొక్క గోపురం. ఈ ఆలయం సుమారు ఏడు వందల సంవత్సరాల క్రితం నిర్మితమైనదిగా ఆధారాలు లేనప్పటికీ సుమారు రెండు వందల అరవై ఆరు సంవత్సరాల క్రితం ఇది పునర్నిర్మించినట్టుగా ఆధారాలు లభించాయి. ఎర్రని ఇసుకరాయితో కళింగ శైలిలో ఈ ఆలయ నిర్మాణం అద్భుతంగా కనబరుస్తుంది. ఈ ఆలయంలో శాలగ్రామ మూర్తి తిరుపతి శ్రీ వెంకటేశ్వరుని పోలి ఉండడం విశేషం. ఇది ఈ ఆలయ యొక్క వాసుదేవ రూపం భక్తులను ఆకర్షింపజేస్తుంది. ఈ దేవాలయంలో శ్రీ రామానుజాచార్యుల వారు వేద విద్యలు నేర్చినట్లుగా ఆధారాలు కూడా ఉన్నాయి. కాలాంతరంలో ఈ దివ్యమైన క్షేత్రం సుమారు యాభై సంవత్సరాల పూర్వకాలంలో శిథిల వ్యవస్థకు చేరుకుంది. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఈ ఆలయ చరిత్ర తెలుసుకున్న చిన్నజీయర్ స్వామివారు ఆలయ సందర్శనార్థం మందసకు వేంచేసి ఈ శిథిల వ్యవస్థలో ఉన్న ఆలయానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి స్వాధీనం చేసుకొని ఒడిశా నుంచి శిల్పులను రప్పించి గురువు పెద్ద జీయర్ స్వామికి విద్యాభ్యాసానికి గుర్తుగా రెండు వేల తొమ్మిదిలో ఆలయానికి పునర్నిర్మాణం చేశారు. ప్రతి సంవత్సరం మాఘమాసంలో అనగా ఫిబ్రవరి నెలలో బ్రహ్మోత్సవాలు ఘనంగా ఇక్కడ నిర్వహిస్తున్నారు. ఈ ఆలయంలో దక్షిణ దిశగా శ్రీ మహాలక్ష్మి అమ్మవారు, అలాగే ఉత్తర దిశ వైపు శ్రీ రంగనాథ స్వామి వారు, గోదాదేవి చాలా అద్భుతంగా కనబరుస్తాయి. శ్రీ వాసుదేవ పెరుమాళ్ స్వామివారు తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిలా అద్భుతంగా కనబరుస్తారు. ఈ ఆలయంలో ఒడిశా శిల్పులతో ఎర్రరాయిని తెప్పించి ఇసుకరాయితోటి తయారు చేసిన శిల్పాలు చాలా అద్భుతంగా కనబరుస్తాయి. ఈ ఆలయం యొక్క శిల్పశైలి ఒడిశాలో ఉన్నటువంటి కోణార్క్ దేవాలయం యొక్క శిల్పకళగా కనబరుస్తుంది. ఈ ఆలయం యొక్క శిల్ప సౌందర్యం మీరు వీక్షించండి. అలాగే ఇక్కడ ప్రతి సంవత్సరం చేసే బ్రహ్మోత్సవాల్లో భాగంగా జీయర్ స్వాములు వేంచేస్తూ ఉంటారు. శ్రీ వాసుదేవుని కళ్యాణం, తెప్పోత్సవం వంటి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు ఇక్కడ. అలాగే ఈ ఆలయంలో వైకుంఠ ఏకాదశి, భీష్మ ఏకాదశి మరియు విశేషమైన పర్వదినాలలో విశేషంగా పూజలు చేస్తూ ఉంటారు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా పక్కనే ఉన్నటువంటి గోపాల సాగరంలో తెప్పోత్సవం నిర్వహిస్తారు. మీరు కూడా ఈ ఆలయాన్ని సందర్శించి శ్రీ వాసుదేవ పెరుమాళ్ వారి యొక్క ఆశీస్సులు పొందగలరని కోరుకుంటూ ఉన్నాను. మా యొక్క వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.